Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఒక మంచి మాట చెప్పడానికి వచ్చారండి. ఆ మాట ఏంటి, బాబాగారు ఏం చెప్పినా అందులో ఒక అర్థం ఉంటుంది. ఆ అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అని ఇప్పుడు సాయి మాటల్లోనే తెలుసుకుందామా. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న ఆ యొక్క మంచి మాట, బిడ్డ, ఒక్కొక్కసారి నీకు అత్యంత ఆత్మీయులు అనేవారు, నువ్వు గట్టిగా నమ్మేవాళ్ళు నీ మీద బురద చల్లుతారు, నీ మీద అభాండాలు వేస్తారు, నిన్ను అవమానిస్తారు, నీకు నమ్మక ద్రోహం చేస్తారు, నిన్ను మోసం చేస్తారు. నువ్వు ఎంత నమ్మకం పెట్టుకో ఉన్నా వారు నీ మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఏమీ కారు అని నీ మనసులో ఎవరినైతే అనుకున్నావో వారు నీ పట్ల ప్రేమ, అభిమానం చూపుతూ ఉంటారు. అలాంటి వారిని ఎప్పుడూ వదులుకోవద్దు. నీ అనుకొని వారు నిన్ను నమ్మక ద్రోహం చేశారంటే ఆ క్షణమే అలాంటి వారికి దూరంగా ఉండు. అలాంటి వారు నీకు అవసరం లేదు బిడ్డ. నువ్వు చేయని తప్పులకు కూడా నువ్వు కుమిలిపోయేలా చేస్తారు వారు. అలాంటి వారు నీకు ఎందుకు అవసరం? ఏమీ అవసరం లేదు. నువ్వు చేయని తప్పుకు నీకు అండగా ఉండకపోగా ఏమో చేసుంటావేమో అని మనసు గాయపడేలా దెప్పిపొడి మాటలు పొడుస్తూ ఉంటారు కదా, అది నీ మనసుకు ఎంతో గాయాన్ని చేకూరుస్తుంది. ఆ విషయం నాకు తెలుసు. అలాంటి వారికి ఒక్కసారి ఛాన్స్ ఇచ్చావా తర్వాత దూరంగా ఉండు. అలాంటి వారు సావాసమే నీకు అస్సలు వద్దమ్మా. వారు ఏదో చేశారు, వారు ఏదో అన్నారు అని నువ్వు కుమిలిపోయి నీ మనసును కష్టపెట్టుకుంటావా? అలా ఏమీ అవసరం లేదు. దూరంగా ఉంటే సరిపోతుంది. సంతోషంగా ఉండేలా కొందరు చూస్తారు, కానీ నువ్వు అసలు ఊహించని విధంగా కొందరు నీ సంతోషం కోసం ఉంటారు. అలాంటి వారిని ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకూడదు, మర్చిపోకూడదు. వాళ్ళకి సమయం వచ్చినప్పుడు నువ్వు కృతజ్ఞతాభావంతో నీ వంతు సాయం చేయాలి, నీ వంతు మాట సాయం చేయాలి, నీ వంతు వాళ్ళకి అండగా ఉండాలని తెలుసుకో. వాళ్ళ అవసరం నీకు ఎంతో ఉన్నప్పుడు నీ కర్మానికి నిన్ను వదిలేసి వెళ్తారు కదా, అలాంటి వారికి నువ్వు ఏమీ అండగా ఉండాల్సిన అవసరం లేదు. వారి గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. కొందరు నిన్ను వదిలి వెళ్ళారని నువ్వు కష్టంగా, మనసు కష్టంగా, నీకు అసలు ఇంకా ఏమీ లేదు, అంతా అయిపోయింది, వారు లేకపోతే ఎలా అని మనసులో నీ భావం వచ్చేస్తుంది. కానీ అలా ఏమీ ఉండాల్సిన అవసరం లేదు. నీ వారు అనుకున్నప్పుడు ఎప్పుడూ నీ దగ్గర ఉంటారు. నీ వారు కాదు అనుకున్నవారు నువ్వు ఎంత ఆపాలని చూసినా ఆగరు కదా, దూరంగానే వెళ్తారు. ఒక్కొక్కసారి వారు మనసారా వెళ్ళకపోయినా పరిస్థితులు దూరంగా పంపిస్తూ ఉంటాయి. అలాంటి వారు నీకు ఇంతకు మించి ఇంకొక వ్యక్తి స్నేహం దగ్గర అవుతుంది, ఇంతకు మించి నీకు ప్రేమ అభిమానాలు దగ్గరవుతాయని ఆనందపడు, ఎదురుచూడు. అంతేకాని జరిగిపోయినది అంతా కూడా నీ మంచికే అనుకో. ఏదైనా సరే కాలానికి నువ్వు ముఖ్యత్వం ఇచ్చి కాలం ఏది చెప్తే అది నిజం, విధి ఏది నిర్ధారిస్తే దానికి నువ్వు కట్టుపడ్డావంటే ఈ కష్టాలు, మనస్సు కృంగిపోవటాలు ఏమీ ఉండవు బిడ్డ. ఈ ప్రపంచం రకరకాల వ్యక్తులు అనేది కలిగి ఉంటుంది. ఎవరికి దగ్గరగా ఉండాలి, ఎవరిని దూరంగా వెళ్ళాలి అని నిర్ణయించుకోగలగటం నీ విజ్ఞత. కాలం కొన్ని అరుగురులు మాత్రమే చూపిస్తుంది, కానీ నిర్ణయం మాత్రం నువ్వే తీసుకోవాలి. ఆ విజ్ఞత నువ్వు సంపాదించుకోవాలి, సమర్థవంతంగా సంపాదించుకోవాలి. అదే జీవితం, అదే జీవిత యొక్క ముఖ్య పాఠం. అందులోనే నీ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, నీ యొక్క ఆలోచన శక్తి ఎలా ఉంటుంది, నువ్వు నిర్ణయం తీసుకునే శక్తి ఎలా ఉంటుంది అని నిర్ధారించబడుతుంది. ఈ సాయిని మొక్కుతున్న నువ్వు ఎంతో ప్రేమ అభిమానాలతో మంచి మనసుతో ఉన్నావు. కానీ అందరూ నీలా ఉంటారా? అలా ఏమీ ఉండరు. కొందరు మాట వేరు, మనసు వేరుగా ఉంటుంది. కొందరు తీయగా పలకరిస్తారు, ప్రేమగా మాట్లాడతారు. నీ బంధువులు క్షేమ సమాచారాల గురించి ఎంతో ప్రేమగా ఉన్నట్లు అడుగుతూ ఉంటారు. కాస్త ఓదార్పుగా అనిపిస్తుంది. అబ్బా, వీరు ఎంత మంచివారు అని కూడా ఆ క్షణం అనిపిస్తుంది. తీయటి మాటలతో సరిపెట్టి ఎక్కువ మార్కులు వాళ్ళు కొట్టేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు నీ అభిప్రాయంలో మంచివాళ్ళుగా చిత్రీకరించుకుంటారు, నీ చేత పనులు చేయించుకుంటారు. కానీ నీకు వారితో అవసరం వచ్చినప్పుడు అడిగినప్పుడు అంతే తీయటి మాటలతో తప్పించుకుంటారు కూడా. కానీ నిజాయితీగా నీ మీద ఇష్టం ఉన్నవారు నిజాయితీ పరులు లేని ప్రేమను నటించరు, కావాలని తీయగా మాట్లాడరు. నీకు అవసరం లేకపోయినా నిన్ను పొగడరు. నిన్ను అభిమానం ఉన్నంత వరకే అభిమానంగా చూస్తారే తప్ప ఎక్స్ట్రాగా నీకు ఏదో చెప్పాలి, ఏదో చేయాలి, నిన్ను ఉబ్బిబ్బి తబ్బిబ్బి చేయాలి అని అనుకోరు. వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగానే ఉంటారు. నువ్వు సహాయం చేయకపోయినా నీకు వారు సహాయం చేస్తారు. సానుభూతి మాటల కోసం పెద్దగా మాట్లాడకుండా ఏది నీకు మంచిదో అది కటువుగా చెబుతారు. అలాంటి వారు నీకు చాలా అవసరం. వాళ్ళకి ఎప్పుడు కూడా నువ్వు తగిన కృతజ్ఞతతో ఉండాలి. నువ్వు వీలంత వరకు వారికి సాయం చేస్తూ ఉండకపోయినా వారి మాటలు నమ్మితే నీ జీవితానికే మంచిది. వాళ్ళే నిజమైన శ్రేయోభిలాషులు, వాళ్ళే నిజాయితీ పరులు అని గుర్తుంచుకో బిడ్డ. ఈ యొక్క పక్వమే నీలో రావాలమ్మా. అందరూ నీలా ఉంటారు అని గుడ్డిగా నమ్మేసి తర్వాత మోసపోయి నువ్వు మనసుని కృంగదీసుకొని మనసును బాధ పెట్టుకుంటే ఏం లాభం లేదు బిడ్డ. అందుకే నీ బాబా ఈ జాగ్రత్తలు, ఈ విషయాలన్నీ ముందుగా చెబుతున్నాను.
తీయటి మాటలకి కరిగిపోకు, పొగడ్తలకి పొంగిపోకు. ప్రతిరోజు కూడా ఈ సాయిని నువ్వు అడుగుతూ ఉన్నావు కదా, బాబా నా కోరిక ఎప్పుడు తీరుతుంది, నేను కష్టంగా ఉన్నప్పుడు అసలు నాకు ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి, నాకు నువ్వు దగ్గరగా లేవు అని ప్రతిసారి నన్ను నిందిస్తూనే నిలదీస్తూనే ఉంటావు. బిడ్డ, ఒక్క విషయం చెబుతాను, గుర్తుంచుకో. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నిన్ను ఓదార్చడానికి ఏదో ఒక రూపంలో నేను నీ దగ్గరే ఉంటాను. నీకు మంచి చెడులను చెబుతూ ఉంటాను. నన్ను నమ్మిన వారిని నేను ఎల్లవెల్లలా కాపాడుతూ ఉంటాను. ఇది అక్షర సత్యం. కానీ నువ్వు నమ్మాలి, ఆ నమ్మకం నీలో పెరగాలి. ఒకరోజు ఒక భక్తురాలు ఇలా అడిగింది, బిడ్డ, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నా నీడలా నువ్వు కనిపిస్తున్నావు, మరి నేను బాధలో ఉంటే నువ్వు కనిపించటం లేదు ఎందుకు బాబా అని ఒక భక్తురాలు అడిగింది బిడ్డ. అప్పుడు బాబా అని నేను ఇలా సమాధానం చెప్పాను, నువ్వు బాధలో ఉంటే నేను నీలో ఉండి ఆ బాధను భరిస్తానమ్మా, నువ్వు సంతోషంలో ఉంటే నీ ఎదురుగా ఉండి ఆ సంతోషాన్ని ఆస్వాదిస్తాను అని. కాబట్టి బిడ్డ, నువ్వు తెలుసుకోవాల్సింది ఒక్కటే, నీ యొక్క కష్టాన్ని నేను తీసుకుంటాను, అందుకే నీకు ఈ కష్ట సమయంలో కనిపించను. కానీ నీ సంతోషంలో నేను ఎప్పుడూ నీ ముందుంటాను. ఎందువల్లంటే నా భక్తుల యొక్క, నా బిడ్డల యొక్క, నా పిల్లల యొక్క క్షేమ సమాచారాలు, క్షేమాన్ని, అలాగే సంతోషాన్ని, ఆనందాన్ని అవన్నిటినీ కూడా నా కళ్ళతో చూసి నేను ఆస్వాదించి సంతోషపడుతూ ఉంటాను. అందుకే నువ్వు ఆనందంలో మనసు నిండుగా ఉన్నప్పుడు నీ ఎదురుగా ఉండి ఏదో ఒక రూపంలో నీకు దర్శన భాగ్యం అనేది కల్పిస్తూ ఉంటానమ్మా. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి నువ్వు బాధలో ఉన్నప్పుడు నీ దగ్గరే నీలోనే ఉంటాను అని గుర్తుంచుకో, నీతోనే ఉంటాను అని నువ్వు నమ్ము బిడ్డ. ఈ బాబాని నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా అన్యాయంగా వదిలిపెట్టరని నీకు తెలుసు కదా. ఇక దిగులు మాని నిశ్చింతగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.